ఐ ఫీల్ ఎడ్యుకేషన్ ఇస్ ద సింగిల్ థింగ్ దట్ కెన్ మేక్ అ హ్యూజ్ డిఫరెన్స్ నేను ఈరోజు ఇక్కడ నిలబడి మీ అందరితో మాట్లాడగలుగుతున్నా ఏదన్నా అచీవ్ చేసిన లైఫ్ని హైస్ వచ్చినా లోస్ వచ్చినా గొడవలైనా డీల్ చేయగలుగుతున్నా అంటే నాకు దక్కిన ఎడ్యుకేషన్ వల్లే మా స్కూల్ మాకు ఫ్రీ ఎడ్యుకేషన్ ఉండే ఐ నో హౌ బిగ్ రోల్ ఇట్ ప్లేడ్ ఇన్ మై లైఫ్ మాకులు నేను మాకులు నా కూడా పెద్ద పెద్ద పీకుడు కానీ ఏం కాదు వచ్చినాయి బాగానే బాగానే చదువుకుంటున్నాయి కానీ ఇట్లా టాపర్లు ఇట్లా మార్క్లెన్కలు ఎప్పుడు పోలే ఐ థింక్ ఎడ్యుకేషన్ టీచర్స్ యూ హౌ టు రిసీవ్ ఇన్ఫర్మేషన్ వాట్ టు డూ విత్ దట్ ఇన్ఫర్మేషన్ హౌ టు డీల్ విత్ స్ట్రెస్ హౌ టు హ్యావ్ మెమరీ దే ఆర్ ఆల్ ఆల్ ఆఫ్ యూ నీడ్ టు లుక్ మీరందరూ ఇప్పుడు చాలా మంది ఎక్కడక్కడ ఉంటారేమో ఎంతమంది చేస్తున్నారు ఇంజనీరింగ్ ఉన్నారు కాబట్టి చదువుకోవాలి దాని ఒక ఇంట్రెస్టింగ్ ఛాలెంజ్ మనకి నేను స్కూల్లో నేర్చుకుంది ఆ ఈక్వేషన్లు ఏవి బనికిరాలే కానీ అప్పుడు ఎగ్జామ్స్తో డీల్ చేసిన స్ట్రెస్ ఇప్పుడు రిలీజ్తో డీల్ చేసిన స్ట్రెస్ సిమిలర్ ఉంటాయి సో మీకు లైఫ్లో మీరు స్కూల్లో కాలేజ్లో చాలా నేర్చుకునేటివి తర్వాత చాలా బనికి వస్తాయి ఇప్పుడు కశ్మీర్లో ఇట్లాంటివి అవుతున్నాయి కదా దానికి కూడా సొల్యూషను ఆ కొడుకులకి ప్రాపర్గా ఎడ్యుకేషన్ ఇప్పించి ఇట్లా బ్రెయిన్ వాష్ కాకుండా ఏం సాధిస్తారో నేను చెప్తున్నా కాశ్మీర్ ఇండియాదే కాశ్మీరీస్ మనోలే నేను టూ ఇయర్స్ బ్యాక్ ఖుషి అప్పుడు కశ్మీర్లో షూట్ చేసిన నాకు ఎంత మంచి మెమరీస్ ఉన్నాయో వాళ్ళతోని వీళ్ళు పాకిస్తాన్ వాళ్ళు వాళ్ళ మనుషులను చూసుకోలేక అక్కడ కరెంట్లు లేవు నీళ్ళు లేవు వచ్చి ఇక్కడ ఇక్కడ ఏం చేయాలని చూస్తున్నారో ఇండియా పాకిస్తాన్ మీద అటాక్ చేయాల్సిన పనే లేదు పాకిస్తాన్ వాళ్ళకే విరక్త వచ్చి వాళ్ళ గవర్నమెంట్ మీద అటాక్ చేస్తారు ఇట్లనే కంటిన్యూ అయితే అసలు ఏ ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ ట్రైబుల్స్ కొట్టుకున్నట్టు వీళ్ళు బుద్ధి లేకుండా మినిమం కామన్ సెన్స్ లేకుండా చేసే పనులు మనము వీ షుడ్ స్టాండ్ యునైటెడ్ అస్ పీపుల్ లవ్ ఈచ్ అదర్ ఇండియా వీ విల్ యాజ్ పీపుల్ వీ నీడ్ టు ఆల్వేస్ మూవ్ ఫార్వర్డ్ స్టే యునైటెడ్ ఎడ్యుకేషన్ ఇస్ సూపర్ కీ మన ఇంట్లల్లో మనం హ్యాపీ ఉండి మన పేరెంట్స్ హ్యాపీ ఉండి మనం హ్యాపీ ఉంటేనే ప్రోగ్రెస్ అవుతాం అందరూ హ్యాపీగా ఉండండి ఐ విష్ యూ ఆల్ గ్రేట్ సక్సెస్